హాయ్, నమస్తే అండి. Welcome to M D vari vantalu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ టమాటా రసం అండి. అదే టమాటా చారు, టమాటా రసం అంటారు కదా, అదండి ఈరోజు నేను చేయబోతున్నాను. దానికోసం నేను మీడియం సైజ్ టమాటా ఒక నాలుగు తీసుకున్నానండి. అంటే అప్రాక్సిమేట్లీ మూడు వందల గ్రాముల వరకు ఉంటాయి అన్నమాట. వీటిని నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. వీటిని మనం ఇప్పుడు ఉడకబెట్టుకోవాలండి. దానికోసం నేను అన్నిటికీ చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతాయి. నేను నాటు టమాటా తీసుకున్నానండి, అంటే పులుపు కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. దాని ప్రకారం మనం చింతపండు వేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న వాటన్నిటిని ఒక బౌల్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. ఇవి ఉడకడానికి టమాటా మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టేసుకుందాం. మన టమాటా రసానికి అయితే చింతపండు కావాలి కదా, దానికోసం నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇందులో కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు పోయడం వల్ల ఏంటంటే తొందరగా నానిపోతుంది. ఇప్పుడు మనం మన టమాటా ఉడికించుకోవడం కోసం పొయ్యి వెలిగించేసి మనం బాండి పెట్టేసుకుందామండి. మన టమాటా ఉడకడానికైతే త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇది టమాటా రసం అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఒకసారి మన టమాటాలు ఎంతవరకు ఉడికాయి అనేది చూద్దాం. చూసారా, వాటర్ తెరులుతున్నాయి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దామండి గరిటెతోటి ఎంతవరకు ఉడికాయి అనేది. అంటే వన్ మినిట్ అవుతుంది. ఇంకా ఉడకలేదండి, ఇంకా ఉడకాలి కొంచెం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆఫ్టర్ త్రీ మినిట్స్ చూద్దాం. ఆల్మోస్ట్ ఉడికిపోయాయండి మన టమాటా అయితే. ఆ పొట్టు అయితే పక్కకు వచ్చేసింది, అంటే మన టమాటా ఉడికిపోయాయి అని అర్థం. ఇలా ఉడికిపోతుందంటే ప్యూరీ బాగా ఈజీగా వస్తుంది. ఇప్పుడు మంట తీసేసి ఇప్పుడు ఉడికిన టమాటా అన్నిటినీ ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఒక బౌల్లో తీసేసుకొని మనం చల్లార్చుకోవాలండి. చల్లార్చుకున్న తర్వాతకి వీటికి పైనుంచి ఆ పొట్టు తీసేసుకోవాలి. పక్కకు వచ్చింది కదా, ఆ పొట్టు అంతా తీసేయాలి, పై పొట్టు అంతా. లేదంటే రసంలో మనకి తొరికెలు తొరికెలు తగులుతూ ఉంటాయండి. వీటన్నిటిని శుభ్రంగా తీసేసుకోవాలి. ఇలా అన్నిటినీ తీసేసాక మనం ఒక పావు బజ్జీ స్మాషర్ ఉంటుంది కదా, స్మాషర్ కానీ లేదంటే పప్పు గుత్తి కానీ ఏదైనా పర్వాలేదండి, వాటితోటి మంచిగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి వాటన్నిటిని. లేదంటే మిక్సీ జార్లో కూడా వేసేసి ఒక్క రౌండ్ రానిచ్చుకోవాలండి, ఎక్కువ కావద్దు మళ్ళీ. ఇప్పుడు ఇందులోనే మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, అది కూడా వేసేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. లేదంటే చేత్తోటైనా పిసుకోవచ్చండి, మీ ఇష్టం. బాగా మెత్తగా స్మాష్ చేయొచ్చు చేత్తోటైనా, అలా అయినా పర్వాలేదు, ఇలా అయినా పర్వాలేదు. ఇప్పుడు ఇందులో మన రసానికి సరిపడా వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి.
చెప్పాను కానీ కొంచెం పలచగా ఉంటే రసం, చిక్కగా ఉంటే చారు. ఆ తొరికలు ఉన్నాయి కదా, వాటిని కూడా తీసేసుకోండి, మీ ఇష్టం ఉన్నా పర్వాలేదు. ఇందులో అయితే ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి. పోపు కోసం మరి ఎంత టమాటా ఉడకబెట్టిన బాండి ఉంది కదా, నేను అందులోనే పోపు పెట్టేసుకుంటున్నాను. పొయ్యి వెలిగించేసి అది పెట్టుకున్నానండి. హీట్ అయ్యాక తాలింపు కోసం నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వాడుతున్నాను. ఇందులో ఒకటిన్నర టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. అలాగే ఒకటిన్నర టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి మన ఆవాలు చిటపట అయ్యాయి అంటే అని సౌండ్ వచ్చిందనుకోండి, మన పోపు ఆవాలు జీలకర్ర వేగినని అర్థం. ఇప్పుడు ఇందులోనే రెండు ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. అలాగే నాలుగు కరివేపాకు రెమ్మలు, కొంచెం ఇంగువ. ఇంగువ వల్ల మన రసానికి మంచి టేస్ట్ వస్తుంది. అందువల్ల నేను ఇంగువ కూడా వేసుకుంటున్నానండి, మీ ఇష్టం. ఇందులోనే ఇప్పుడు కొంచెం మనం పిసికేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ టమాటా రసం, ఆ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మన రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం పసుపు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను. మన రుచికి సరిపడా ఎండుగారం అండి, రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. మీ రుచికి సరిపడా వేసుకోండి ఇవన్నీ. ఎండు కొబ్బరి పొడి అయితే రెండు టేబుల్ స్పూన్లు అయితే కంపల్సరీ అండి మనం పెట్టుకున్న క్వాంటిటీకి. నేనైతే litre approximately litre water add చేశాను, దానికైతే రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నానండి. దాని ప్రకారం మిగతా మీరు రిమైనింగ్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి అన్నిటిని కలుపుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఒకసారి ఉప్పు, కారం, పులుపు అన్నీ చెక్ చేసుకోండి. చూసారా, మన రసం అయితే తెరులుతుంది. ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి కొంచెంసేపు ఉడకనివ్వాలండి. ఒక త్రీ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి, ఆ పచ్చి వాసన పోవాలి. ఆల్మోస్ట్ మన రసం అయితే అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to M D vari vantaలండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎలా ఉందో షేర్ చేయండి నాకు మీ కామెంట్. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామండి.